Hi friends, welcome to my channel. కాచి పరుగు పరుగున హాల్లో ఉన్న జగదాత్రి, కేదార్, జూలియట్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. కాచి బాధగా ఏడుస్తూ జగదాత్రితో, జగదాత్రి, బూచి ఎవరితోనో సంబంధం పెట్టుకొని నాకు అన్యాయం చేస్తున్నాడు, ఇంకా నేను బ్రతికెందుకు అని కాచి ఏడుస్తూ జగదాత్రిని అంటూ ఉండగా జగదాత్రి షాక్ అవుతుంది. అసలు జరిగిందేంటంటే హాస్పిటల్ నుండి తిరిగొచ్చిన కాచిని కార్ ఓపెన్ చేసి కార్లో ఉన్న విగ్, లిప్స్టిక్, పూలని, అమ్మాయిలకి సంబంధించిన వస్తువులతో కాచీలో అనుమానం కలిగేలా చేస్తారు నిషి, వైజయంతి. దాంతో బూచీకి వేరే అమ్మాయితో సంబంధం ఉందని కాచి నమ్మి ఏడుస్తూ ఉంటుంది. జగదాత్రితో విషయం చెప్పి ఇక నేనెవరి కోసం బ్రతకను అని అంటూ రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా జూలియట్ వచ్చి కాచి భుజాలని పట్టుకొని నువ్వేం చేస్తున్నావు కాచి అని అంటూ ఉంటుంది. చీపో అని అంటూ జూలియట్ని నెట్టేసి రూమ్లోకి వెళ్ళి తలుపు గడియ పెట్టుకుంటుంది కాచి. దాంతో ఒక్కసారిగా నెట్టేయడంతో జూలియట్ విగ్గు ఓడిపోయి జూలియట్లా ఉన్న బూచి బయటపడతాడు. ఇక అందరూ చూసి షాక్ అవుతారు. అప్పుడు బామ్మగారు ఇలా అంటూ ఉంటారు, కేదార్ ఇన్నాళ్ళు నా గర్ల్ ఫ్రెండ్ అంటూ బూచి చేత నాటకం ఆడించావా, ఎందుకు ఇలా చేశావు అని నిలదీస్తూ ఉంటుంది. ఇప్పుడు కేదార్ నా భార్య జగదాత్రి అన్న నిజం బయట పెడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.